బీహార్లో ప్రత్యేక సమగ్ర సవరణ పేరుతో ఎన్నికల సంఘం ఈసీ చేపట్టిన ఓటర్ల జాబితా సవరణకు వ్యతిరేకంగా తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ మహువా మొయిత్రా సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. బీహార్లో ఈసీ చేపట్టే ఓటర్ల జాబితా సవరణ రాజ్యాంగంలోని పలు నిబంధనలకు విరుద్ధంగా ఉందని పిటిషన్లో పేర్కొన్నారు. ఈసీ తీసుకువచ్చిన ప్రత్యేక సమగ్ర సవరణను అడ్డుకోకపోతే దేశంలో పెద్ద ఎత్తున ఓటర్లు తమ హక్కును కోల్పోతారని మహువా పేర్కొన్నారు. తద్వారా ప్రజాస్వామ్య స్వేచ్ఛాయుతమైన ఎన్నికల ప్రక్రియ బలహీనపడుతుందని ఆమె తన పిటిషన్లో వివరించారు. మిగతా రాష్ట్రాల్లోనూ ప్రత్యేక సమగ్ర సవరణ పేరుతో ఓటర్ల జాబితా సవరణకు ఉత్తర్వులు జారీ చేయకుండా ఈసీని నిరోధించాలని సుప్రీంకోర్టును ఆమె కోరారు. విదేశీ అక్రమ వలసదారులు అనర్హులైన ఓటర్లను జాబితాల నుంచి తొలగించి అర్హులైన పౌరులకు మాత్రమే ఓటు హక్కు కల్పించేందుకు ప్రత్యేక సమగ్ర సవరణను చేపట్టినట్లు ఈసీ చెబుతోంది. ఈ చర్యను ప్రతిపక్షాలు వ్యతిరేకిస్తుంటే ఎన్డీఏ పక్షాలు సమర్థిస్తున్నాయి.